ఏ ప్రాబ్లం ఉండే మీరు మంచి సరిపోతుంది. ఏం కాదు, రండి ప్లీజ్. ప్లీజ్ రండి. పాల్గొంటున్నాను సోదరిమణులు మరి మా శ్రీనివాస్ గౌడ్ కొట్టిడా కాదు క్లయింట్ పాత వాడు రానప్పుడు అవును, కొత్త రేషన్ కార్డు కూడా బాగానే వస్తుంది.
కొట్టండి.
చేత కాంచారా మరి కొద్దిగా జాగ్రత్త రా అని అడుగుతున్నాడు.
ఇస్తేనే పోస్తారు కదా, ఇస్తాం బాధ్యత వాళ్ళని చెప్తా. వాళ్ళు ఎవరైతే ఇస్తారో అయితేనే పోస్తామని చెప్తాం.
అటుకెళ్ళి ఇటు తహసీల్దార్ గారు ఇప్పుడు బాస్ ఎంపీడీఓ సాబ్ ఇద్దరు కలిసి మంచి మంచి గౌరవం వచ్చినట్టు చూడు, మంచి కోఆర్డినేట్ చేయి. లక్ష్మణ్ రెడ్డి అలా దాస్తలేదేమే ఓ చైర్మన్ సాబ్
కొట్టు.
అన్న తీయాలనా? కొంచెం కొంచెం ఇంకా జరుగుతుంది. ఒక్క అడుగు కూడా కొద్దిగా ఒక్క అడుగు కొద్దిగా కొద్దిగా ఎక్కువ మంది మాజీ జెడ్పీటీసీ మనోహర్ రెడ్డి గారికి, సోదరుడు సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ లావణ్య గారు, గంగాధర్ గారు, రాయేశం, ఇంకా చాలామంది వార్డు మెంబర్సు, యువత, మిత్రులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా అరేంజ్మెంట్ చేసిన మా అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు రేచపల్లి గ్రామంలో దాదాపు యాభై నాలుగు లక్షలతోటి ఎస్సీ కాలనీలో రోడ్లు వేసే భూమి పూజ కార్యక్రమం పెట్టుకున్నాం. కార్యక్రమం ఇండ్లు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. రెండవది, దొడ్డు బియ్యం తినే పరిస్థితి లేకుండే బియ్యం ఇత్తురు, సన్న బియ్యం ఇచ్చుడే కాక రేషన్ కార్డులు మనం చాలా ఇచ్చుకోలేదు. ఇవాళ ఒక్క ఈ గ్రామంలో నూట ముప్పై నాలుగు రేషన్ కార్డులు ఇచ్చినాం. అంతకుముందు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు రాయ సంవత్సరం మనోడో మనోడో పెడితే అవి కూడా మూడు వందల పద్దెనిమిది మందికి ఇవాళ కొత్తగా వస్తే మనం వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున బియ్యం ఇచ్చుకోవచ్చు. అంటే ఇట్లాంటి పథకాలు ఎన్నో కూడా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తా ఉంది. మరి ఇక్కడ ఈ రోడ్లు వేసే కార్యక్రమం అతి త్వరలో పూర్తి కావాలని, దానికి అధికారులు సహకరించాలని, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ కట్టే కార్యక్రమంలో మా తహసీల్దార్ కూడా పాత్ర ఉంది. అదేవిధంగా ఎస్ఐ గారు కూడా చెప్తా ఉన్నా, అక్కడ ఉన్నారు ఆర్ఐ గారు జర బాగా యాక్టివ్ ఉన్నాడు, ఎక్కడున్నాడు వచ్చిన తేజ్ బాగా. దయచేసి ఇండ్లు కట్టేటోళ్ళకు ఉసుకే అందే విధంగా మీరు సహకరించాల్సిందిగా తహసీల్దార్ గారిని, ఆర్ఐ గారిని, ఎస్ఐ గారిని కూడా ప్రత్యేకత. ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశం, మీరు చూస్తూ ఉన్నారు, మీకు కూడా చెప్పాను. సో అందరికి తెలవాలని చెప్పి మైక్ పట్టుకుని చెప్తా ఉన్నా. రేపు ఈ ఇల్లుకు తెచ్చుకోవాలి ఎవరో పట్టుకునేది లేదు. అది ఇల్లుకని చెప్పి మళ్ళీ అక్కడెక్కడ అమ్ముకుంటే కాదు, పైసలు ఉన్న వాళ్ళకు, ఈ గరీబ్ గాల కోసమే ఇప్పుడు నేను చెప్పేది. గారు సయాన ఒక రైతు బిడ్డ, ఒక మధ్యతరగతి నుండి మధ్యతరగతి కుటుంబంలో జన్మించి కష్టపడి ఇలా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగారు. మరి వారి సూచన మేరకు నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. గత ప్రభుత్వ హయాంలో కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేసినాం. తండాలు గ్రామ పంచాయతీలు చేసుకున్నాం, కొన్ని జీపీలు కట్టుకున్నాం, కొన్ని రోడ్లు వేసుకున్నాం. ఎన్ని చేసినా ఇంకా మిగిలిపోయిన సమస్యల చాలా పెద్దది ఇండ్ల సమస్య ఉండింది, రేషన్ కార్డుల సమస్య ఉండింది, కరెంటు విషయంలో కొన్ని సమస్యలు. ఇట్లాంటి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ఇందిరమ్మ కాలంలో ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఎస్సీ కాలనీలు ఆడాడ కనబడుతుంటాయో మళ్ళీ ఆ రోజులు ఇప్పుడు ఊరంతా రాబోతున్నాయి. నూట మూడు ఇండ్లు ఈ గ్రామానికి మంజూరైనాయని చెప్పి తెలియజేస్తాను. ఇంకా కొన్ని కూడా తల్లికెళ్ళి కొడుకు వేరు పడతాడు, తల్లికెళ్ళి కొడుకు వేరు పడ్డా ఉంటారు, అద్దగుంట జాగుంటది, తప్పకుండా కొడుకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, వేరే ఆస్తులు లేకపోతే. అట్లాంటి ఏమైనా ఉంటే కూడా చూడాలని ఎంపీడీఓ గారిని కోరుతాను. మరి ఈ సందర్భంలో నేను అడిగిన మరి మా బిఓఎల్ కానీ సిసిబి మా సిఏ కానీ లేరు ఎందుకని ఎందుకు అడిగినా అంటే మహిళా సంఘాలది కూడా ఇందులో ప్రాధాన్యత ఉన్నది. నేను ఎంపీడీ గారు, ఎంఆర్ఓ గారు, ఈ ఇండ్లు కట్టే కార్యక్రమంలో భాగంగా చాలా మంది పేదవాళ్ళకు వస్తాయి, పేదవాళ్ళకే ఇవ్వాలి. మరి లక్ష రూపాయల పని అయినాకనే లక్ష రూపాయలు వస్తాయి. లక్ష రూపాయలు ఎట్లా దొరకాలి? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తారా? ఒక్కరు కూడా చెప్పరా? లక్ష రూపాయలు ఎట్లా దొరకాలి? నేను ప్రెస్ మీట్ పెట్టి సారంగాపూర్లో చెప్తే ప్రెస్ మిత్రులు బ్రహ్మాండంగా రాశారు. మహిళా సంఘాల ద్వారా ఆ ఆడబిడ్డ పేరు మీద లోన్ ఇప్పించాల్సిన బాధ్యత కూడా మన అధికారులకు ఉంటుంది, ప్రజాప్రతినిధులకు ఉంటుంది. ఒక శాసనసభ్యునిగా ఇది ముఖ్యమంత్రి గారి ఆదేశం, మన మహిళలకు మహిళా సంఘాల ద్వారా ఇప్పియాలి లోన్. అయినాక బేస్మెంట్ ధర కట్టాక ఆ లక్ష రూపాయలు కూడా వస్తాయి. ఆ లక్ష ఈ లక్ష కట్టి గోడలు లేపి చెత్త పోసినాక మళ్ళీ రెండు లక్షల రూపాయలు వస్తాయి. నిన్న హస్నాబాద్ అక్కడ చూసినాం, ఒక ఎస్సీ కాలనీ రోడ్ వేసినప్పుడు లక్ష రూపాయలు వచ్చినాయి, గోడలు పెట్టుకున్నారు, చెత్త పోసుకున్నారు, రేపు రెండు లక్షలు రాబోతున్నాయి. కాబట్టి మీ అందరు కూడా విన్నవిస్తున్నా, దీంట్లో మీరందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. ఎందుకంటే మనం చాలా కార్యక్రమాలు పోయినసారి చేసాం ఉన్నాయి కాబట్టి అలా కొన్ని వేరే కార్యక్రమాల అవన్నిటికంటే ముఖ్యం నన్ను గెలిపించారు. వేరే నియోజకవర్గాల్లో అప్పుడున్న పరిస్థితుల్లో చాలా మంది ఓడిపోయారు, నన్ను మీరు గెలిపించారు. గెలిపించినాక నేను ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా అని చెప్పి ఫోటోలు దిగానే బాధపడ్డారు, ముఖ్యంగా మా యువత కావచ్చు, కొందరు నాయకులు. కానీ రోజులు గడిచినా కొద్దిగా తెలిసి వస్తా ఉన్నది అందరికి. ఇలా నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి. జగిత్యాల మనకు అన్నిటికంటే ఒక గుండెకాయ లెక్క. తెలంగాణకు హైదరాబాద్ ఎట్లా జగిత్యాలకు మన నియోజకవర్గానికి జిల్లాకు జగిత్యాల నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటే అన్నిటికంటే ఎక్కువ నిధులు సంజయ్ కుమార్ అడిగిండని చెప్పి జగిత్యాలకు ఇచ్చిందని చెప్పి తెలియదు. అట్లనే గ్రామాలకు కూడా ఎస్సీ సప్లైలు, మనకి ఇక ఎస్సీ గ్రామాలు తక్కువ ఉన్నాయి, పక్కన ధర్మపురికి తీసేస్తాయి. మరి ఇవాళ చూసుకుంటే అత్యధిక నిధులు ఎవరైనా తెచ్చుకున్నామంటే మనమే తెచ్చుకున్నామని చెప్పి చెప్తారు ఎస్సీ కాలనీలో. మొన్న ఈజీఎస్లో కూడా అంతే, జిల్లాలో గ్రామాలకు అత్యధిక నిధులు ఎవరైనా తెచ్చుకున్నామంటే మనమే తెచ్చుకున్నాం, మీరు కల్పించిన సంజయ్ కుమార్ అని చెప్పి చెప్తున్నారు. నేను తెచ్చినా అంటే మీరు తెచ్చుకున్నట్టే. నాకు ఆనాడు తిరిగిన మా యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, నాయకులు కావచ్చు, మీరందరూ కూడా తలెత్తుకునే విధంగా నా ప్రవర్తన ఉంటుంది, నా నడవడిక ఉంటుంది, నా పనితనం ఉంటుంది. దాంట్లో అప్పుడు ఎట్లయితే మీరు అండగా ఉన్నారో ఇప్పుడు కూడా మీరు అండగా ఉండండి. తప్పకుండా ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి మీ అందరు కూడా ఈనాడు వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.